Welcome back to D P star vlogs. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు యేసన్న గారు ప్రభువు వైపు ఏ విధంగా ఆకర్షించబడ్డారు అని వారి జీవిత సాక్ష్యం గురించి తెలుసుకుందాము. నెల్లూరు పట్టణంలోని నరసింహులు కమలమ్మ దంపతులిరువురికి పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి పంతొమ్మిది సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో మగ శిశువుకు జన్మనిచ్చారు. ఆ శిశువు రెండు రోజులు బాగానే ఉన్నాడు. మూడో రోజు వచ్చేసరికి తల్లిదండ్రులకు ఆందోళన మొదలైంది. తల్లి బిడ్డను ఎత్తుకుని క్యాథలిక్ బిషప్ విలియం బౌంటర్ వద్దకు పరుగులు తీశారు. గతంలో పుట్టిన ముగ్గురు బిడ్డలకు పోతురాజులు పోలేరమ్మల పేర్లు పెట్టాము. పుట్టిన మూడవ రోజు వెర్రికేక వేసి మరణించారు. అందుకు ఈ బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాను. దేవుడు ఈ బిడ్డను బ్రతికిస్తే సేవకునిగా చేసుకోండని ఆ తల్లి కన్నీరు పెట్టింది. ఆ బిషప్ బిడ్డను ఎత్తుకొని ప్రభువుకు ప్రార్థించి ఏసన్న అని పేరు పెట్టారు. ఈ బాబు చనిపోడు, పెరిగి పెద్దవాడై నీ కోరిక ప్రకారం ప్రభువు సేవకుడవుతాడు అని ఆ బిడ్డను తల్లి చేతికి అప్పగించారు. ఏసన్న గారు ఆరవ తరగతి చదువుతున్న సమయంలో పుస్తకాలకు బదులుగా కొంతమంది విద్యార్థుల వద్ద ఉన్న భూత పుస్తకాలను చదవడం, వాటిలోని బొమ్మలు చూడడం మూలంగా తన మనస్సులో అలజడి ప్రారంభమై పాఠ్య పుస్తకాల మీద మనస్సు కేంద్రీకరించలేకపోయారు. ఆరవ తరగతి రెండుసార్లు ఫెయిల్ అయ్యారు. మూడవసారి కూడా ఆరవ తరగతి చదవమని తల్లిదండ్రులు ప్రోత్సహించగా, ఇదేమి డిగ్రీ కాదు మూడు సంవత్సరాలు చదవడానికి అని ఏసన్న గారు చదువుకు స్వస్తి చెప్పారు. ప్రతిరోజు ఇంటి మీదకు గొడవలు తెచ్చేవారు. ఇంటికి చేరువలో గల సమాధి దగ్గర తోటలో తిరుగుతూ అక్కడ ఉన్న యాచకుల వద్ద బీడీలు, సిగరెట్లు తీసుకుని తాగేవారు. ఒకరోజు తల్లి సిగరెట్లు తాగాడు అని తెలిసి అట్లకర్ర తెచ్చి రెండు మోకాళ్ల మీద వాతలు పెట్టారు. ఏసన్న గారు బాల్యంలో చదువు మానేయడం వలన ఇంటా బయట సమస్యలు ఎదుర్కోవలసి వచ్చింది. ప్రతిరోజు ఏసన్న గారు ఏదో ఒక తుంటరి పని చేసి ఇంటికి రావడం, తల్లి కొట్టడం, ఇంటికి రాను అని చెప్పి ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. తనకు అందరూ ఉండి కూడా దిక్కులేని జీవితం జీవిస్తున్నందుకు మానసికంగా ఎంతో కృంగిపోయారు. మతిస్థిమితం లేకుండా పోయింది. పిచ్చివాడిలా వీధులలో సమాధులలో తిరుగుచున్న సమయంలో దురాత్మ ఏసన్నను ఆవరించింది. ఇంటిలో రుచికరమైన వంటలతో అన్నం తినవలసిన స్తోమత ఉండి కూడా చెత్త కుప్పల వద్ద కుక్కలతో పందులతో పోరాడుచు అక్కడ వేసిన ఎంగిలి విస్తరాకులలోని మెతుకులు ఏరుకొని తిని ఆకలి తీర్చుకునేవారు. తల్లిదండ్రులు బలవంతంగా ఇంటికి తీసుకువచ్చినప్పటికీ యేసన్న గారు తిరిగి ఇల్లు వదిలి వెళ్ళిపోయేవారు. ఈ విధంగా పలుమార్లు జరిగాయి. కుటుంబ సభ్యులు కూడా యేసన్న గురించి పట్టించుకోవడం మానేశారు. యేసన్న గారు మతిసిమితం లేకుండా పోవడమే కాక కొన్ని రోజులకు నోటి మాట కూడా పోయింది. రాత్రిపూట ఎవరైనా ఇంటి ముందు అరుగు మీద పడుకుంటే ఉదయాన్నే చీపురుతో కొట్టి తరిమేవారు. ఒకవైపు పచ్చి పుండ్ల బాధ, మరోవైపు ఆకలి బాధ తట్టుకోలేక ఏడ్చుకుంటూ పెన్నా నది ఇసుకలో పొర్లాడేవారు. ఏడేండ్ల పాటు ఇలాంటి దుర్భరమైన జీవితం జీవించిన తర్వాత యేసన్న గారి ఆరోగ్యం క్షీణించింది. నోటిగుండా రక్తం పడడం ప్రారంభమైంది. ఒకవైపు దురాత్మ పీడింపులు, మరోవైపు రక్తపు వాంతులు, వేధింపులతో యేసన్న గారు నరకయాతన అనుభవించారు. అంతులేని వింత పోరాటాలతో పోరాడి అలసి సొలసి మరణ గడియలు సమీపిస్తున్న తరుణంలో యేసన్న గారు ఆదరణ కోసం ఆశతో తిరిగారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను శనివారం రాత్రి నెల్లూరు టౌన్ సుబేదార్పేటలో ఒక ఇంట్లో ప్రార్థన కూడిక జరుగుతుండగా ఆ ఇంటి లోపలికి వెళ్ళి ప్రార్థనలో కూర్చున్నారు. రక్తపు మరకలు గల మాసిపోయిన బట్టలు, చింపిరి జుట్టు గల యేసన్న గారి అవతారం చూసిన కుటుంబ సభ్యులు త్వరగా ప్రార్థన ముగించి, ప్రార్థన అయిపోయింది, లేచిపో అని గట్టిగా కసిరారు. ఆ వీధిలో పదకొండు గంటలకు నడిచి వెళ్తుండగా అంధకారం ఆవరించియున్న యేసన్న గారిపై హఠాత్తుగా మెరుపు వలె దివ్యకాంతి ప్రకాశించింది. యేసన్న గారికి తెలియని మార్పు తన జీవితంలో కలిగింది. నీరసించిన నరాలు, కండరాలు నూతన శక్తి ప్రవేశించింది. ఆందోళనతో ఉన్న మనస్సు నిర్మలమైంది. అనారోగ్యం పోయి సంపూర్ణ స్వస్థత లభించింది. ఈ యుగ సంబంధమైన దేవత యేసన్న గారి మనోనేత్రాలకు కలుగజేసిన గ్రుడ్డితనం కాస్త తొలగిపోయింది. యేసన్న గారు ఎదురుగా ఉన్న దివ్యమైన వెలుగు, ఆ వెలుగులో తేజోవంతమైన యేసయ్య ముఖాన్ని చూసిన తక్షణమే యేసన్న గారిలో దాగియున్న దురాత్మ వెర్రికేక వేసి వెళ్ళిపోయింది. ప్రభువు దర్శనం తర్వాత యేసన్న గారి మానసిక స్థితి కుదుటపడింది. మామూలు మనిషిగా మారారు. తన అవతారం చూసి ఆశ్చర్యపోయారు. అర్ధరాత్రి తన ఇంటికి వెళ్ళి బయట అరుగు మీద పడుకున్నారు.
తల్లి చూసి చూడనట్లు వెళ్ళిపోయింది. ఇంటిలోనికి వెళ్ళి స్నానం చేసి తన అన్న బట్టలు వేసుకొని నిన్న రాత్రి ప్రార్థన జరిగిన ఇంటికి యేసన్న గారు వెళ్ళారు. ప్రార్థన జరిగిన ఇంటికి వెళ్తే వారు గుర్తుపట్టలేదు. నీవు ఎవరవని అడిగారు. నిన్న రాత్రి మీ ఇంటిలో ప్రార్థనలో కూర్చున్న వ్యక్తిని ఏసన్ననని తెలిపారు. అందుకు ఆ కుటుంబ సభ్యులు ఆశ్చర్యపడి, నిన్న రాత్రికి ఈరోజు నీలో చాలా మార్పు వచ్చింది, నీ ముఖము వెలుగుతో ప్రకాశిస్తుంది, ఏమి జరిగిందని యేసన్న గారిని ప్రశ్నించారు. నిన్న రాత్రి జరిగిన స్వస్థత గురించి వివరించగా వారు ఎంతో సంతోషపడి, ఆ వెలుగు యేసు ప్రభువు, దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడు, నశించిన దానికి వెదకి రక్షించే క్రీస్తు గత రాత్రి నిన్ను దర్శించి రక్షించాడని, ఇక మీదట ఆయనను నీవు వెంబడిస్తూ యేసుక్రీస్తుకు సాక్షిగా జీవించమని చెప్పి యేసన్న గారికి బైబిల్ ఇచ్చి వారితో పాటు ప్రార్థనకు తీసుకువెళ్ళేవారు. నాటి నుండి యేసన్న గారు బైబిల్ చదువుతూ ప్రార్థన చేయుచు ఆత్మీయంగా దినదినాభివృద్ధి చెందుతూ వచ్చారు. నెల్లూరు పట్టణంలోని పరిశుద్ధుల సహవాసానికి వెళ్ళుచు ఆధ్యాత్మికంగా ఎదిగారు. పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ నెలలో రైస్ మిల్లులో ఒకరోజు మధ్యాహ్నం సమయంలో భోజనం అనంతరం నిద్రించుచుండగా యేసన్న గారికి దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఒళ్ళంతా గాయాలతో ఉన్న యవనస్తుడు కనబడి, నా గాయాల గురించి ప్రకటించే రోజు వస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇహలోక బాంధవ్యాలను విడిచి సర్వ మానవ పాప క్షమాపణ కొరకు యేసు పొందిన గాయాల గురించి, సిలువలో కార్చిన రక్తం గురించి సువార్తను ప్రకటించమని, నశించుచున్న ఆత్మలను రక్షించమని యేసన్న గారికి ప్రభువు పిలుపు అందింది. దురాత్మ పీడితుడై రక్తం కక్కుకుంటూ నెల్లూరు పూర వీధులలో పిచ్చోడిలా తిరిగే సన్నివేశాలు కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాయి. అలాంటి పరిస్థితిలో తల్లిదండ్రులు, బంధుమిత్రులు తనను వదిలివేసినను యేసయ్య తనను చేరదీసి ఎన్నో ప్రమాదాల నుండి, శ్రమల నుండి, ఎండ, వాన, చలి వంటి వాతావరణం నుండి, దురాత్మ శక్తుల నుండి ఏ హాని కలగకుండా కాచి కాపాడుచు మంచి కాపరిగా తన వెంట ఉన్నాడనే సత్యాన్ని గ్రహించారు.
ఆయన ఒక బోధకునిగా, పాస్టర్గా, గాయకుడిగా, గేయ రచయితగా ఉంటూ దేవుని సేవలో ముందుకు కొనసాగుతూ గుంటూరులో హోసన్నా మినిస్ట్రీస్ని యేసన్న గారు స్థాపించారు. ఈ hosanna ministries పదమూడు వందల సంఘాలుగా విస్తరించి ముందుకు కొనసాగుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు ఈ వీడియోను షేర్ చేయండి. మంచి కామెంట్ కూడా చేయండి. Thank you all.